నమస్తే, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా నేను ఒక విషయం షేర్ చేసుకోవాలనుకున్నాను మీతోటి. ఏం లేదు, ఈరోజు నా చిన్ననాటి మిత్రుడు ఒకరోజు ఎప్పటి నుంచో రమ్మంటుంటే వాళ్ళ ఇంటికి ఈరోజు సరే ఆ టిఫిన్ చేయడానికి అని చెప్పి అల్పాహారానికి అని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఆ మిత్రుడు మంచిగా మాట్లాడుతూ కాసేపు కుశల ప్రశ్నలు అడుక్కోవటం అంతా జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ శ్రీమతి అదేవిధంగా పిల్లోడు ఇద్దరు ఉన్నారు. మా ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేయడం జరిగింది. అంతా బాగుంది. పరిచయం చేసిన తర్వాత వాళ్ళ శ్రీమతి టీ తీసుకొచ్చింది. నేను టీ తాగుతున్నాను. టీ తాగుతుంటే మా ఫ్రెండ్ కొడుకు, అంకుల్ మీరు టీ తాగుతారా అని చెప్పి అని అడిగాడు. అవును నేను టీ తాగుతానా అన్నాను. మరి నేను వెంటనే మరి నువ్వు టీ తాగవా అన్నాను. అయితే నేను పాలు తాగుతా అన్నాడు. పాలు తాగుతా అనేసరికి సో చిన్నపిల్లలందరూ పాలు తాగుతారు కదా, వెరీ గుడ్ అని చెప్పి నేను బాగా పాలు తాగాలి అని చెప్పి అన్నాను. అన్నాక మరి పాలు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి ఊరికే ఒక చిన్న ప్రశ్న వేశాను. పిల్లగాడు నాకు అవక్కయ్యే సమాధానం చెప్పాడు. మీకు కూడా తెలియదు అది. పాలు ఎక్కడి నుంచి వస్తాయంటే డబ్బాల నుంచి, ప్యాకెట్ల నుంచి వస్తాయని చెప్పి చెప్పాడు. నాకు మతిపోయింది, అసలు ఏం చేయాలో తెలియలేదు. అదేంటి నాన్న పాలు ప్యాకెట్ల నుంచి డబ్బాల నుంచి రావడం ఏంటి అని చెప్పేస్తే, లేదు అంకుల్ పొద్దున్నే మేము యాక్చువల్గా మా ఇంటికి ఒక పాలు అతను వస్తాడు, అతను పాల ప్యాకెట్ డబ్బా కానీ పాల ప్యాకెట్ కానీ ఇస్తాడు, ఇది అంకుల్ అని చెప్పంటే, నీకు గేదెల నుంచి ఆవుల నుంచి పాలు వస్తాయని తెలీదా అంటే, లేదు లేదు పాలు మా దగ్గర డబ్బాల నుంచే వస్తాయని చెప్పి చెప్పాడు. సో ఇదండి పరిస్థితి. నేను ఏం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమై ఉండొచ్చు. మిత్రుడు పాపం ఇంతలోకే స్నానం చేసి వచ్చాడు. ఏంటన్నా వెళ్దామా అని చెప్పంటే, సరే వెళ్దాంరా అని చెప్పి అన్నాడు. బయటకు వచ్చిన తర్వాత చూస్తే వాడు మెట్లు దిగటానికి వస్తుంటే పిల్లోడు వచ్చాడు, నాన్న నేను వస్తా అని చెప్పి. సరే రా అని చెప్పి మెట్లు దిగపోతుంది, నేను మెట్లు వద్దు లిఫ్ట్లో వెళ్దాం అన్నాడు. అదేంట్రా లిఫ్ట్లో వెళ్దాం అంటాడు ఏంట్రా అంటే, మావాడు మెట్లు దిగంటే భయం రా అన్నాడు. ఒరే ఇదేంట్రా అక్కడేమో పాలు డబ్బాల నుంచి వస్తాయి అంటున్నాడు, ఇక్కడేమో మెట్లు దిగిన అంటున్నాడు, అసలు ఏంటి అని చెప్తే మా వాడికి భయం రా అది ఇది అన్నాడు. ఇట్లయితే ఎట్లరా మరి ఏంది అని చెప్పి నేను అన్నాను. చాలా చర్చ చేశాను వస్తా వస్తా దారిలో. సరే లిఫ్ట్లోనే దిగామనుకోండి, చివరికి లిఫ్ట్లో దిగాల్సి వచ్చింది, అంత అయిపోయింది. ఇప్పుడు మనకందరికి ఏమనిపిస్తుంది, అందరూ కూడా ఏదో ఒక దీంట్లో ఉంటున్నారు తప్ప చిన్న పిల్లలకి అసలు పాలు ఎక్కడి నుంచి వస్తాయి అనే విషయం కూడా చెప్పకుండా ఉండడం జరుగుతుందండి సమాజంలో. మీరందరూ ఊహించండి, అందరూ కూడా ఆవులు చంపి మాంసం తింటున్నారు, గో మాంసం తింటున్నారు, వాళ్ళు తింటున్నారు, వీళ్ళు తింటున్నారు, విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని చెప్పి చెబుతున్నారు.
గావో విశ్వస్య మాతరః, ఆవు అఖిల ప్రపంచానికి తల్లి. అటువంటి తల్లిని నేడు లక్షల సంఖ్యలో, వేల సంఖ్యలో కబేళాలకు తరలించి దాని మాంసాన్ని వేల టన్నుల్లో లక్షల కోట్ల రూపాయలకి విదేశాలకు అమ్ముతూ మన దేశం యొక్క స్వదేశీ ఆవుల గోజాతిని, గో సంతతిని అంతా దుర్మార్గంగా చంపి దాని మాంసాన్ని అమ్ముతుంటే మనం బాధపడుతున్నాం. దాంతోపాటుగా బాధపడితే బాధపడ్డాం అనుకోకుండా కనీసం పిల్లలకి ఆ పాలు ఎక్కడి నుంచి వస్తాయి అనేది కూడా చెప్పట్లేదు. అరే ఆడికి చిన్నప్పుడే అరే ఆ పాలు, ఆవు పాలు గేదె ఆవులు ఇస్తాయి, ఆవులు వల్ల పాలు వస్తాయి, పాలు వల్ల పెరుగు వస్తుంది, పెరుగు వల్ల నెయ్యి వస్తుంది, ఇవన్నీ చెప్తే ఆ పిల్లోడు ఆవు మీద ప్రేమ ఏర్పడిద్ది వాడికి. ఆడు ఆవును చంపకూడదు, ఆవును చంపి అమ్మకూడదు, అమ్మితే ఎవడన్నా తింటాడు, ఇదంతా తెలిసిద్ది వాడికి. ఇదంతా చెప్పకుండా ఆవులు చచ్చిపోతున్నాయి, ఆవును చంపుతున్నారు అని చెప్పి మనమే చాలా మంది పోస్టులు పెడుతున్నారు గోహత్య మహాపాపం అని చెప్పి. మిత్రులారా, గోహత్య మహాపాపం అది అందరికీ తెలిసిందే. మన ఇంట్లో మన పిల్లలకి గోవు గురించి చెప్పామా లేదా అనేది ఇంపార్టెంట్. అసలు గోవు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఏంటి అసలు వాటి పాలు తాగితే ఎంత బలం వస్తుంది. అదే కనుక నా స్నేహితుడు, అరే నువ్వు ఆవు పాలు తాగుతున్నావు కదా, ఆ పాలు వల్ల నీకు మంచి బలం వస్తుంది, ఆంజనేయుడు లెక్క తయారవుతావు, భీముడు లెక్క తయారవుతావు, మంచి దిట్టంగా ఉంటావు, అర్జునుడు లాగా మంచి బాణాలు వేస్తావు, మంచి బలంగా తయారవుతారా అంటే వాడు మెట్లు దిగేవాడు, లిఫ్టులో ఎక్కకుండా మెట్లు దిగి నడిచేవాడు, భయపడేవాడు కాదు. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఆవు గురించి మన పిల్లలకి చెప్పకపోవడం వల్ల. ఇవన్నీ తెలియక చివరికి పిల్లలు డబ్బాల నుంచి, ప్యాకెట్ల నుంచి పాలు వస్తాయి అని చెప్పి చివరికి అదే ఆవు మాంసాన్ని వాడి ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు కనీసం ఆడు ఆవు మాంసం గేదె మాంసం అనేది కూడా ఆలోచించుకుంటూ తినేస్తాడు. అదే ముందస్తుగానే మనం ముందు ఆవు గురించి చెప్పినట్లయితే వాడు ఎంతో హ్యాపీగా సంతోషంగా వాడు ఆవును ప్రేమించేవాడు, ఆవు పాలు తాగి శుభ్రంగా బతికేవాడు. అట్లాంటిది వాడిని బలహీనుని చేస్తుంది మన సమాజం. కాబట్టి మిత్రులారా అందరూ ఆలోచించండి. గోహత్య మహాపాపం అని చెప్పడమే కాదు, గోహత్యని వ్యతిరేకించాలి. ఎలా వ్యతిరేకించాలి? మన పిల్లలకి చెప్పి మన పిల్లల్లో ఈ గోవు యొక్క మంచితనాన్ని, గోవు యొక్క విశిష్టతని తెలిపి గోవును సంరక్షించాల్సిన బాధ్యత మనదే. గోవును హత్య చేస్తున్నారు అని చెప్పి అంటున్నాం అందరం, కానీ ఇంట్లో ఎవరైనా గోవు గురించి డిస్కస్ చేస్తున్నామా? తక్కువ మంది డిస్కస్ చేస్తున్నారు, చేయట్లేదు అంటలేదు, తక్కువ మంది చర్చ చేస్తున్నారు. అందరూ కూడా గోవును కాపాడాలి అంటే ముందు వాళ్ళ పిల్లలందరికీ కూడా గోవు గురించి చెప్పాలి, గోవు నుంచి పాలు వస్తున్నాయని చెప్పాలి. అదేవిధంగా తాతలు, తండ్రులు, తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లలకి గోవు గురించి చెప్పినప్పుడు మాత్రమే గోవు రక్షింపబడుతుంది. ఇది సంక్రాంతి ఉత్సవం ద్వారా మనందరం పొద్దున్న లేస్తే గొబ్బెమ్మలు అవి ఇవి అని చెప్పి సంక్రాంతిలో వేస్తాం. ఆ గొబ్బెమ్మలు కావాలన్నా కూడా ఈరోజు ఆవు కావాలి. ఆవు లేకపోతే ఆ గొబ్బెమ్మ వేయడానికి ఏం ఉండదమ్మా. దయచేసి అందరూ కూడా సంక్రాంతి ముగ్గులో గొబ్బెమ్మ పెట్టాలంటే అది ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మ పెడితేనే మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సంక్రాంతి సందర్భంగా పిల్లలకి ఆవు గురించి, ఆవు పాల గురించి చెప్పండి, గోవును కాపాడండి. ముందు ముందు నేను ఈ ఆవుకు సంబంధించి పూర్తి విషయాలన్నీ కూడా మీకు వీడియోల ద్వారా నేను అప్లోడ్ చేస్తాను. దయచేసి సహకరించండి, గోవును రక్షించండి. గోమాతాకి జై.